Repu shukravaram rahasyanga ratriki uppu avalatho ఈ విధంగా చేసి చూడండి. uppu avalatho ఈ విధంగా చేసి చూడండి. ఎంతటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా వాటి నుండి బయటపడగలుగుతారు. అది ఆర్థికపరమైనటువంటి సమస్యలు అయినా, ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు అయినా, ఇంట్లో గొడవలు చికాకులు అయినా సరే మీరు భరించలేము బాబోయ్, ఇన్ని కష్టాలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, మా చుట్టూ మొత్తం నరదిష్టి నరఘోషతో మా ఇంట్లో ఎవ్వరం కూడా ప్రశాంతంగా ఉండట్లేదు, మాకు చాలా డబ్బుంది కానీ అవసరాలకు అందట్లేదు, కానీ మేమెంతో కష్టపడుతున్నాము, అయినా సరే మా కష్టానికి తగిన ప్రతిఫలం లేదు, మాకే ఎందుకు ఇలా జరుగుతుంది, మేము చాలా పూజలు చేస్తూ ఉంటాము, అయినప్పటికీ ఇలా ఎందుకు జరుగుతుంది అని చాలామంది బాధపడుతూ ఉంటారు. మరి అలాంటి వారి అందరికీ ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఎన్ని పూజలు చేసినప్పటికీ కొన్నిసార్లు లక్ష్మీదేవి కటాక్షం అనేది కలగదు. మన ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభావం కావచ్చు, మన మధ్య ఉంటూ మన కంటికి కనిపించని మన ఇంట్లో గొడవలను రేపుతూ ఉన్నటువంటి నకారాత్మక శక్తి కావచ్చు, అంతేకాకుండా చెడు గాలి, నరఘోష, నరపీడ, నకారాత్మక శక్తి, ప్రతికూల శక్తులు ఇంట్లో ఉండి మన చుట్టే ఉంటూ మన కంటికి కనిపించకుండా ఎన్నో రకాల సమస్యలు తెచ్చిపెడుతూ ఉంటాయి. మరి వాటన్నింటి నుండి బయటపడడానికి ఏదైనా పరిహారం ఉందా అంటే డెఫినెట్గా ఉంది. పరిహార శాస్త్రంలో ప్రతి ఒక్క సమస్యకి కూడా పరిహారం అనేది ఉంది. పరిహార శాస్త్రంలో ఉప్పుకి చాలా మంచి ప్రాధాన్యత ఉంది. ఉప్పుతో ఎలాంటి పరిహారం చేసినా సరే ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందగలుగుతాం అని శాస్త్రం చెబుతుంది. ఇది సైన్స్ పరంగా కూడా ఎంతో అద్భుతమైనదిగా పరిగణించబడింది. ఉప్పు అనేది నెగిటివిటీని లాగేసుకుంటుంది అని సైన్స్ పరంగా కూడా ఈ ఉప్పు ఉప్పు గురించి చాలా అద్భుతంగా తెలుపబడినది. మరి ఇటు ఆర్థిక పరంగా, అటు ఆధ్యాత్మిక పరంగా, అంతేకాకుండా సైన్స్ పరంగా కూడా ఎంతో అద్భుతమైనదిగా పేరు తెచ్చుకున్నటువంటి దొడ్డుప్పుతో elacheste మనకు భరించలేని కష్టాల నుండి బయటపడగలుగుతామో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. దొడ్డుప్పు అనేది లక్ష్మీప్రదమైనదిగా మనం భావిస్తూ ఉంటాము. శాస్త్రం కూడా అదే చెబుతుంది. దొడ్డుప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. దొడ్డుప్పు అనేది సముద్రం నుండి వస్తుంది. లక్ష్మీదేవి కూడా క్షీరసాగర మదనం జరిగిన తర్వాత సముద్రం నుండే ఉద్భవించింది అని శాస్త్రం చెబుతుంది. అందుకే ఆ తల్లికి గవ్వలు, గోమతి చక్రాలు, శంకు, అలానే దొడ్డుప్పు అంటే ప్రీతికరమైనది. అంతేకాకుండా నీరు అంటే కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అని శాస్త్రం చెబుతుంది. అందుకే ఎప్పుడైనా సరే మనం నీటిని ఖర్చు పెట్టేటప్పుడు అంటే మనం నీటిని వాడుతూ ఉంటాము, కానీ చాలామంది అనవసరంగా నీటిని వేస్ట్ చేస్తూ ఉంటారు. అలా వేస్ట్ చేసిన వారు ఖచ్చితంగా ధనాన్ని కూడా వృధా చేస్తారు అని గుర్తుంచుకోవాలి.
ఎప్పుడూ కూడా నీరుని అవసరానికి మాత్రమే వాడుతూ ఉండాలి. అనవసరంగా నీటితో అవసరం లేకపోయినా నీటిని ఎక్కువగా వృధా చేస్తే అలాంటి వారి ఇంట్లో లక్ష్మీదేవి అస్సలు నిలవదు. వారు ఎంత సంపాదించిన చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదు. నీటిని ఎప్పుడూ కూడా వృధాగా చే ఖర్చు పెట్టకూడదు. నీటిని కూడా మనం లిమిటెడ్గానే వాడుతూ ఉండాలి. అలాంటి వారు డబ్బుని కూడా లిమిటెడ్గా వాడుతూ ఉంటారు. అలాంటి వారికి ధనపరమైనటువంటి సమస్యలు రావు. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. లక్ష్మీదేవి అలాంటి వారి ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. ఈ విషయాన్ని మీరు చాలా బాగా గుర్తుంచుకోవాలి. నీటితో పరిహారం చేసినా కూడా ధనం అనేది ఆకర్షించబడుతుంది. అలానే దొడ్డుప్పుతో పరిహారం చేసినా కూడా ధనం అనేది ఆకర్షించబడుతుంది. అంతేకాకుండా శాస్త్రం ఏం చెబుతుంది అంటే, మనం ఎప్పుడైనా నెల జీతం వచ్చిన తరువాత బంగారాన్ని, నగలను కొనడం కాకుండా ముందుగా దొడ్డుప్పు ప్యాకెట్ని తీసుకోవాలి అని శాస్త్రం చెబుతుంది. మనకు మొదటిసారి వచ్చిన సంపాదన కావచ్చు, నెల నెలకు వచ్చే సంపాదన కావచ్చు, మొద మొదటిసారిగా తీసుకున్నాం అంటే ఖచ్చితంగా అప్పుడు మనం దొడ్డుప్పుని మాత్రమే కొనాలి అని శాస్త్రం చెబుతుంది. ఆ సమయంలోనే మనకు దొడ్డుప్పుని కొన్నప్పుడు ఎక్కువగా మనకు సంపాదన అనేది ఇంకా పెరుగుతూ వస్తుంది తప్ప తగ్గదు అని శాస్త్రం చెబుతుంది. ఇక అంతేకాకుండా దొడ్డుప్పు అనేది నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది. గాలిలో ఉండే అటువంటి నకారాత్మక శక్తి, ఏదైతే చెడు గాలి, దుష్టశక్తి, నరదిష్టి, నరఘోష, నరపీడ వంటి దుష్టశక్తులను గాలిలో నుండి లాగేసుకుంటుంది ఈ దొడ్డుప్పు. అందుకే దొడ్డుప్పు వాడకం ఏ ఇంట్లో అయితే ఎక్కువగా ఉంటుందో, ఏ ఇంట్లో అయితే దొడ్డుప్పుతో పరిహారాలు చేస్తూ ఉంటారో ఆ ఇంట్లో సకల సంపదలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలాంటి ఇంటికి నరదిష్టి, నరఘోష అనేది ఉండనే ఉండదు. అలాంటి ఇంట్లో గొడవలు, చికాకులు, మనశ్శాంతిగా లేకపోవడం అనేది ఉండదు. ఎప్పుడూ కూడా ఆ ఇల్లు ఆనందంగానే ఉంటుంది. దొడ్డుప్పుతో పరిహారాలు చేయడం కానీ, దొడ్డుప్పుని మొదటి సంపాదనతో దొడ్డుప్పుని కొనడం కానీ, దొడ్డుప్పుని ఎక్కువగా ఉపయోగించడం కానీ ఇలా చేయడం వల్ల ఆ ఇంట్లో ఖచ్చితంగా నరదిష్టి అనేది ఉండదు. ఇక ఏ ఇంట్లో అయితే దొడ్డుప్పు వాడకం ఉండదో, దొడ్డుప్పుతో పరిహారాలు చెయ్యరో అలాంటి ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు, చికాకులు, భరించలేని ఆర్థిక పరిస్థితులు, ఎంత కష్టపడినా చేతిలో రూపాయి మిగలకపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. మరి అయితే శుక్రవారం రోజు రాత్రికి రహస్యంగా ఉప్పు ఆవాలతో ఏ విధంగా చేయాలి? ఈ ఆవాలు కూడా మనకు నరదిష్టి నుండి ఎంతగానో బయటపడేస్తాయి. నరదిష్టి నుండి విముక్తిని మనకు ఇస్తాయి. నరదిష్టి అనేది ఈ ఆవాలతో పటాపంచలైపోవలసిందే అని శాస్త్రం చెబుతుంది. మన పూర్వీకుల కాలం నుండి కూడా వాడకంలో ఉంది. చిన్నపిల్లలకి కూడా దిష్టి తీయాలి అంటే ఉప్పు ఆవాలను ఉపయోగించి మనం దిష్టిని తీస్తూ ఉంటాము. అప్పుడు తక్షణ ఫలితాన్ని మనం చూస్తూ ఉంటాము. అలానే రేపు శుక్రవారం రోజు రాత్రికి రహస్యంగా దొడ్డుప్పు ఆవాలతో ఏ విధంగా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఈ పరిహారం కోసమని ఒక గాజు పాత్రను తీసుకోవాలి.
గాజు పాత్రని తీసుకోవడం వల్ల మనకు చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని లాగేసుకోవడానికి ఈ గాజు పాత్ర అలానే దొడ్డుప్పు అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మరి స్టీల్, ఇత్తడి, రాగి తీసుకోవచ్చా అంటే లేదు. ఖచ్చితంగా మనం ఈ పరిహారం కోసమని మట్టి పాత్రను కానీ లేదా గాజు పాత్రను కానీ తీసుకోవాల్సి ఉంటుంది. అందులో ఒక మూడు దోసిళ్ళ ఉప్పును వేయండి. మూడు దోసిళ్ళ రాళ్ళుప్పు, దొడ్డుప్పుని వేయండి. వేసిన తర్వాత అలానే ఒక గుప్పెడు ఆవాలను తీసుకోండి. గుప్పెడు నల్ల రంగు ఆవాలను తీసుకోండి. ఈ ఆవాలలో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి. మనం వంటల్లో వాడుతూ ఉంటాం కదా, ఆ వంటల్లో వాడేటటువంటి ఆవాలను తీసుకోవాలి. ఈ వంటల్లో వాడే ఆవాలైనా మనం రోజు వంటలో వాడే ఆవాలు కాకుండా కొత్తగా ఈ పరిహారం కోసం తీసుకొచ్చి వాడితే ఇంకా బాగుంటుంది. ఒక పావు కేజీ కానీ కేజీ కానీ ఆవాలను తీసుకొని వచ్చి అందులో నుండి కొన్ని ఒక గుప్పెడు పరిహారానికి వాడి మిగతా ఆవాలను వంటకు వాడుకోవచ్చు. ఇలా ఒక గుప్పెడు ఆవాలను తీసి దొడ్డుప్పులో వేయాలి. అలా వేసిన తర్వాత ఆ బౌల్ని పట్టుకొని ఇల్లంతా కూడా తిరగాలి. అలా తిరగడం వల్ల ఇంట్లో ఏ మూలన దుష్టశక్తి ఉన్నా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా సరే ఖచ్చితంగా ఆ బౌల్లో బౌల్ అనేది ఆ ఉప్పు ఆవాలు అనేది లాగేసుకోవడం జరుగుతుంది. తర్వాత rahasyanga దానిని ఎవరూ చూడని ఒక మూలన పెట్టి ఉంచండి. ఎవరూ చూడని మూల అంటే ఏదైనా మంచం కింద కావచ్చు, బల్ల కింద కావచ్చు, సోఫా కింద కావచ్చు, బీరువా కింద కావచ్చు, ఇలా ఎవ్వరూ చూడరు అనుకునే ప్రదేశంలో ఉంచండి. ఆ తర్వాత మరుసటి రోజు shukravaram తర్వాత శనివారం, మరుసటి రోజు శనివారం రోజు ఆ బౌల్ని తీసుకుని ఎవరూ లేవ్వకముందు మీరు లేచి ఆ బౌల్ని తీసుకుని ఎవరూ చూడకముందు పారే నీటిలో కానీ లేదా ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో కానీ ఆవాలను ఉప్పుతో సహా పడేసి రండి. ఇలా వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళండి. మీకు పారే నీరు దగ్గరగా ఉంటే పారే నీటిలో వేయడమే చాలా శ్రేష్టం. మీకు అన్ని సమస్యలు కూడా తీరిపోతాయి పారే నీటిలో వేయడం వల్ల. కాబట్టి మీకు పారే నీళ్ళు దగ్గరగా ఉంటే పారే నీటిలో వేయవచ్చు, లేకపోతే ఎవ్వరు తొక్కని ప్రదేశంలో వేయండి. పొరపాటున కూడా అందరూ తిరిగే ప్రదేశంలో వేస్తే మాత్రం మీకు పుణ్యమేమో కానీ పాపం చుట్టుకోవడం ఖాయం. మనం ఏ పరిహారం చేసినా ఏది చేసినా కూడా ఇంకొకరికి హాని జరగకుండా చూసుకోవాలి. మనం మంచి కోరి చేసే ప్రతి దాంట్లో ఖచ్చితంగా విజయం ఉంటుంది. ఇంకొకరికి హాని చేయకుండా మనం మనం మంచి ఇతరులు కూడా బాగుపడాలి, అందులో నేనుండాలి అని చేసే ప్రతి దాంట్లో కూడా హండ్రెడ్ పర్సెంట్ కాదు థౌజండ్ పర్సెంట్ మీరు ఫలితాన్ని సాధించగలుగుతారు. ఇక భరించలేని కష్టాల్లో ఉన్నవారు ఉప్పు ఆవాలతో ఈ విధంగా చేయండి. ఇలా ప్రతి shukravaram కూడా చేసుకోవచ్చు. ఇంకా అద్భుతమైన విశేషమైన ఫలితాన్ని చూడగలుగుతారు. ఇక ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.